ఆంధ్రప్రదేశ్లో 2024 ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన వెంటనే 6 మంది ఎమ్మెల్సీలు పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా రాజీనామాపై మండలి చైర్మన్ గారికి వివరణ ఇవ్వడానికి వెళ్ళి తదనంతరం బయటకు వచ్చి విలేకరులతో మాట్లాడుతూ, మేము రాజీనామా చేయడానికి కారణము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు నచ్చలేదు, జగన్మోహన్ రెడ్డి అనుసరిస్తున్న అప్రజాస్వామిక విధానాల వల్లే మేము రాజీనామా చేయాల్సింది వచ్చింది, ఆ పార్టీకి దూరంగా ఉండవలసి వచ్చింది అనేటువంటి మాట అంటున్నారు. ఒకవేళ వీళ్ళు చెప్పేది నిజమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే మీరు గిన ఆ పార్టీకి రాజీనామా చేయడమో లేదా పదవికి రాజీనామా చేసింటే ఎవరన్నా మిమ్మల్ని నమ్మేవాళ్ళు. పార్టీ ఓడిపోయిన తర్వాత అవకాశాల కోసం, అడ్డదారులు తొక్కడం కోసం అధికారం ఎక్కడ ఉంటే అక్కడికి పోవాలనేటువంటి ఒక ఆలోచనతో పార్టీ మారడమే కాకుండా మీకు భవిష్యత్తు ఇచ్చినటువంటి పార్టీ మీద నిందలు వేయడం మీ జీవితాన్ని మీరు నాశనం చేసుకుంటున్నట్లే.